Never before offer. National హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం 5,999 రూపాయలకే.
Welcome to Suman TV. మిత్రధర్మం అంటే ఏంటి? అందరూ ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలి. మిత్రధర్మాన్ని pawan kalyan గారు పాటించారు. TDP ని కష్టకాలంలో ఒక అపర్ణహస్తం అందించి ఆయన స్వయంగా వెళ్తే రాజకీయాల్లో నేను సత్యులు నేను వెళ్ళొచ్చు, కానీ వెళ్ళలా. TDP తో కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించారు చెప్పి. కానీ ఆ మిత్రధర్మం ఇప్పుడు ఉందా అంటే రోజు రోజుకు తగ్గిపోతుంది అనుకోవాలి. ఎందుకంటే ఓపెన్గానే ఉందాం, ప్రజల్లో ఏం జరుగుతుందో నిత్యం మనకంటే ప్రజలకి ఎక్కువ తెలుసు. రచ్చబండ కూడా ఎంత చర్చలు జరుగుతున్నాయో అందరికీ తెలుసు. మరి ఇంత త్యాగాలకు సిద్ధపడిన pawan kalyan గారు 2014లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేశాడు. 2024లో సీఎం చేసినప్పుడు మిత్రధర్మం ప్రకారం పదవుల విషయంలో ప్రయారిటీ ఇస్తామని చెప్పినప్పుడు ఆ దిశగా జరుగుతుందా అంటే ఆ సూచనలు ఏం కనపట్ల. నిన్నగాక మొన్న నందిగాంలో ఆల్రెడీ 2 నెలల క్రితం జీవో ఇచ్చింది మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి జనసేనకి ఇస్తే అది బలవంతంగా లాకేసుకొని TDP నాయకులు జీవో ఇచ్చుకొని బాహాటంగా ఎమ్మెల్యే ప్రజల్లో చెప్పాడు. మరి ఏంటి ఇట్లా ఇచ్చింది తీసుకుంటూ పోవడం ఎంతవరకు మిత్రధర్మం? రెండోది కట్ చేస్తే విజయనగరం జిల్లా, అది శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గం రాజా మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కూడా జనసేనకి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళా జీవో మార్చి TDP కి తీసుకున్నారు. సరే, తన అన్నని ఆ రోజు అనకాపల్లి పోటీ చేస్తామంటే సరే మిత్రధర్మం ప్రకారం అది TDP బీజేపీ అడగంగానే వదులుకున్నారు. తర్వాత వాళ్ళ అన్నగారిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తామని చెప్పి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు చెప్పినా ఎమ్మెల్సీ చేసిన కానీ మంత్రి చేయలే. కానీ మొక్కవోని ధైర్యంతో pawan kalyan గారి మాట ప్రకారం వెళ్తున్నారు. దశాబ్దం పైన ఆయన పోరాడారు. వీళ్ళంతా TDP బీజేపీకి janasena సపోర్ట్ చేయకపోతే ఈరోజు కూటమి గెలిచేదా అనేది ఆత్మపరిశీలన చేసుకోవాలి. పదవులు ఇవ్వటం ఎందుకు, మళ్ళీ మీరు తీసుకోవటం ఎందుకు అని ప్రజలు అంటున్నారు. ఇది చిలికి చిలికి కాని వాళ్ళైతే ఏమవుతుంది? అవతల జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినట్టు కాదా అని ఆత్మపరిశీలన చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్తున్నమాట. ఇది కట్ చేస్తే రెండోది, నిన్న ఒకటి TDP సోషల్ మీడియాలో పోస్ట్ చేసి చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. TDP తెలుగుదేశం పార్టీ దాంట్లోనే ఇప్పటికే కర్నూలు జిల్లా ఓర్వకల్లో 14,000 కోట్లతో సెమీ కండక్టర్స్ యూనిట్ ఏర్పాటుకు ఒప్పందం కుదరగా, తాజాగా నిన్న జరిగిన కేంద్ర కేబినెట్లో ఏపీకి మరో సెమీ కండక్టర్ యూనిట్ కేంద్రం ఆమోదం తెలియజేసింది. యూనిట్ కోసం అనేక రాష్ట్రాలు పోటీపడగా రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర ప్రయత్నం చేసి ఏపీ యువత కోసం సాధించింది. ఇక్కడ ఎవరున్నారు? ఇది మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, Nara Lokesh, ఆంధ్రప్రదేశ్. మరి pawan kalyan గారు ఏరి? అంటే pawan kalyan గారు లేకుండానే మీకు ఇవన్నీ వస్తున్నాయా? ఒక్కసారి యాజ్ అ లామ్యాన్గా నేను అడుగుతున్నాను, సమాజంలో అడుగుతున్నాను, యాజ్ విశ్లేషకుడిగా అడుగుతున్నాను, ప్రజలు అడుగుతున్నారు. మరి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర TDP ని చేరాలని చెప్పి కూటమిలో ఒప్పించి pawan kalyan గారిని చూసి చేర్చుకున్నారా TDP ని, లేకపోతే మీరెళ్ళి చేరారా అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలా. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది pawan kalyan గారు is deputy సీఎంగా ఆయన పేరు లేకుండా మీరిట్లా తండ్రి కొడుకుల్లాగా చంద్రబాబు నాయుడు, pawan kalyan, Lokesh బాబు వేసుకుంటే సోషల్ మీడియాలో ఇది అవతల వాళ్ళకి అస్త్రం కాదా అని ప్రశ్నిస్తున్నారు. సుదీర్ఘ కసరత్తు సఫలం. రాష్ట్రానికి సెమీ కండక్టర్ యూనిట్ కేంద్ర కేబినెట్లో 4 సెమీ కండక్టర్ యూనిట్లు ఆమోదించగా ఏపీకి ఒకటి దక్కింది.
కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వం జరిగిన సుదీర్ఘ సంప్రదింపులు ఫలించాయి. అంటే సుదీర్ఘ సంప్రదింపుల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అయినా పాల్గొంది, pawankalyan గారు లేదా అని అడుగుతున్నారు. ఒక సామాన్య janasena కార్యకర్త వీర మహిళలు అడుగుతున్న మాట, ఒక మేధావులు అడుగుతున్న మాట. ఇంత త్యాగాలకు సిద్ధపడి పదవికాంక్ష లేకుండా ఏదిస్తే అది తీసుకొని ఈరోజు రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడితే 24 గంటలు ప్రజల కోసమే పరితపిస్తున్న pawankalyan గారిని ఎందుకు విస్మరిస్తున్నారు? కార్యక్రమాలు విస్మరిస్తున్నారు. ఇక చివరికి మీరు సోషల్ మీడియా మీ పోస్ట్లోనే విస్మరిస్తే ఏడాదికి 9.6 కోట్ల సెమీ కండక్టర్ల ఉత్పత్తి సామర్థ్యం, ఏఎస్ఐపి మరియు ఏపీఏసిటీ సంస్థలు 468 కోట్లు తిరుపతి జిల్లాలో యూనిట్ ఏర్పాటు చేయబోతున్నారని లోకేష్ బాబు, Modi గారి ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో, మరి pawankalyan గారి ఫోటో ఏది? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే యాజ్ ఎ వెల్విషర్గా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కోరుకున్నారు, సంక్షేమ మాటన అభివృద్ధిని మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వద్దనుకుంటున్నారు. pawankalyan గారి రూపంలో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంలో వీళ్ళిద్దరూ అధికారం రాబోతున్నారని సుమన్ టీవీలో అనేక ఇంటర్వ్యూలు మనం కూడా చెప్పాం. ప్రజల ఆకాంక్షని ప్రజలకి బాహాటంగా తెలియజేశాం. అదే సమయంలో ఈ 14 ఏళ్ల పాలనలో తప్పొప్పులు కూడా చెప్పాల్సిన బాధ్యత మీడియాగా ఉంటుంది. దాంట్లో భాగంగా సూపర్ 6 మహిళకు కూడా రేపు ఆగస్టు 15 రేపటి నుంచే స్త్రీశక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు, మంచి పని చేస్తున్నారని అప్రిషియేట్ చేద్దాం. అదే సమయంలో మీరు చేస్తున్న తప్పును కూడా సరిదిద్దాల్సిన బాధ్యత మీడియాకు ఉంటుంది, సమాజానికి ఉంటుంది, ప్రజలకు ఉంటుంది. కాబట్టి ప్రజల్లో ఉన్నది బాహాటంగానే తెలియజేయాల్సిన బాధ్యత మాకు ఉంటుంది. కాబట్టి తప్పు సరిదిద్దుకుంటే pawankalyan గారు అన్నట్టుగా 15 సంవత్సరాలు మీ కూటమి వర్ధిల్లుతుంది. తప్పు సరిదిద్దుకోకపోతే your self goal, me self గోల్లో మీరే అధికారాన్ని ఎక్కువ కాలం. ఎందుకంటే 175 సీట్లు మాయే అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమైందో బెస్ట్ ఎగ్జాంపుల్. 151 నుంచి మధ్యలో 5 వెళ్ళిపోయి 11 పరిమితం అయిపోయింది. మరి అదే విధానంలో మీరు అవలంబిస్తే, మీరు అధికారంలో రావడానికి కారణమైన pawankalyan గారిని విస్మరిస్తే, వాళ్ళకి పదవులకి గన్నవరం కావచ్చు, రాజ్యాంగం కావచ్చు, ఇచ్చిన పదవులు తీసేసుకుంటూ ఉంటే, ఒక సమాజ వర్గానికి ఎక్కువ మీరు సీట్లు కేటాయించుకుంటూ ఉంటే, జనసేనను విస్మరిస్తే మరి TDP కి పుట్టగతులు ఉంటాయా అనేది చాలామంది ప్రశ్నిస్తున్న మాట. కాబట్టి తప్పులు సరిదిద్దుకుంటే బాగుంటుంది, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని ఆకాంక్షే అందరికీ మంచిది.